Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు నవంబర్ పదహారు ఆదివారం ఎలాంటి విధి విధానాలు పాటిస్తే సమస్త శుభాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు నవంబర్ పదహారు ఆదివారం కార్తీక బహుళ ద్వాదశి తిథి వచ్చింది. కార్తీక బహుళ ద్వాదశి రోజు ఏం చేయాలంటే అందరూ కూడా ఇంట్లో తులసి కోటలో ఒక ఉసిరిక కొమ్మ ఉంచి తులసి కోట దగ్గర ఉసిరిక దీపాలు వెలిగించుకోవటం, దాంతోపాటుగా పిండి దీపాలు వెలిగించుకోవటం, ఇలాంటివన్నీ చేసిన తర్వాత ఓం శ్రీ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః ఈ మంత్రం చదువుకుంటూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఇరవై ఆరో రోజు ఎవరైతే ఓం శ్రీ తులసి ధాత్రి సమేత కార్తీక దామోదరాయ నమః అనే మంత్రం చదువుకుంటూ తులసి కోట చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళు తులసిమాత కార్తీక దామోదరుడు సంపూర్ణమైన అనుగ్రహం కలిగి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి, దీన్ని అభిజిత్ ముహూర్త సమయం అంటారు, శివాలయానికి వెళ్ళి శివాలయంలో నందీశ్వరుడికి సమీపంలో దీపాలు వెలిగించాలి. సరిగ్గా ఉదయం పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ అభిజిత్ ముహూర్తం ఉన్న కాలంలో నందీశ్వరుడికి సమీపంలో ఇరవై ఆరో రోజు శివాలయంలో దీపాలు పెడితే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇలాంటి దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. జాతకంలో ఉన్న కుజగ్రహ దోషాల నుంచి కూడా బయటపడచ్చు. ఇరవై ఆరో రోజు గోప్రదక్షిణ అద్భుతమైన ఫలితాలు కలిగిస్తుంది. ఇరవై ఆరో రోజు గోప్రదక్షిణ చేస్తే సమస్త భూమండలానికి ప్రదక్షిణలు చేసిన ఫలితంతో పాటుగా అష్టైశ్వర్యాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు చేయవలసిన కొన్ని దానాల గురించి దేవగురువైన బృహస్పతి చెప్పాడని బార్హస్పత్య స్మృతి అనే గ్రంథంలో చెప్పారు. ఆ దానాల్లో మొట్టమొదటి దానం ఏంటంటే ఆకుకూరల దానం. అంటే కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు తోటకూర, గోంగూర, పాలకూర ఇలాంటి ఆకుకూరలు దానమిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. అలాగే పిల్లల ఆరోగ్యం బాగుండాలంటే, పిల్లలు జీవితంలో మంచి పురోభివృద్ధి సాధించాలంటే దేవాలయంలో కంద దానం ఇవ్వాలి. కంద దానం ఇస్తే పిల్లలు బాగా జీవితంలో పైకి ఎదుగుతారు. అలాగే సంపూర్ణంగా నవగ్రహ దోషాలు తొలగింపజేసుకొని నవగ్రహాల అనుగ్రహం కలగాలంటే కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు సూర్యాస్తమయం తర్వాత కానీ సూర్యాస్తమయానికి ముందు కానీ మినప్పప్పు లేదా మినపగుళ్ళు దేవాలయ ప్రాంగణంలో పంతులు గారికి దానం ఇవ్వాలి. ఒక కేజీ మినపప్పు లేదా కేజీ మినపగుళ్ళు దానమిస్తే సంపూర్ణంగా నవగ్రహాలను ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే ముత్తైదువులకి ఒక ప్రత్యేకమైన దానం ఇచ్చినట్లయితే కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు జీవితంలో తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య ఎడబాటు ఉండదు. ఈ రోజుల్లో చాలామంది తల్లిదండ్రులు పిల్లలు విడివిడిగా ఉంటున్నారు. కలిసి ఉంటే గొడవలు అవుతున్నాయి, విడిగా ఉన్నా కూడా అభిప్రాయ భేదాలు ఉంటున్నాయి. అలాంటివేవీ లేకుండా ఉండాలంటే కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు ఎవరైనా ముత్తైదువకి ఆవు పాల ప్యాకెట్టు, కొన్ని జీడిపప్పులు, రెండు అరటిపళ్ళు దానం ఇవ్వాలి. అలా దానం ఇస్తే తల్లిదండ్రులు పిల్లలు జీవితంలో విడిపోకుండా కలిసి ఉండటానికి ఈ దానం విశేషంగా సహకరిస్తుంది. ఈ ప్రత్యేకమైన దానాలు కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు ఇవ్వటం ద్వారా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే ఇరవై ఆరో రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఉన్న చిత్రపటానికి గంధం బొట్లు, కుంకుమ బొట్లు అలంకరించి ఆ చిత్రపటం దగ్గర దీపాన్ని వెలిగించాలి. దశావతారాల్లో ఉన్న విష్ణుమూర్తిని మనసులో స్మరించుకోవటం ద్వారా ఇరవై ఆరో రోజు కార్తీక మాసం మొత్తం కూడా నక్తం ఉన్నటువంటి విశేషమైన ఫలితం కలుగుతుంది. అది కూడా ఇరవై ఆరో రోజుకున్నటువంటి ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజు ఎవరైనా సరే విభూతి ధారణ చేసి శివనామస్మరణ చేస్తే వాళ్ళు పరమేశ్వరుడి ప్రమద గణాల్లో ఒకరుగా అవుతారని చెప్పి కూడా ధర్మశాస్త్ర గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి కార్తీక మాసంలో ఇరవై ఆరో రోజుకి ఇంతటి అద్భుతమైన ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈ విధి విధానాలు పాటించి సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి అత్యంత సులభంగా బయటపడటానికి కొన్ని చిన్న చిన్న పరిహారాలు, కొన్ని చిన్న చిన్న మంత్రాలు విశేషంగా సహకరిస్తాయి. ఎవరైనా సరే పిల్లలకి చదువు బాగా రావాలంటే ఐం అంటే సరస్వతీదేవి బీజాక్షరం కాబట్టి ప్రతిరోజు మీ పిల్లల చేత ఓం ఐం నమః అనే చిన్న మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు కానీ పదకొండు సార్లు కానీ చెప్పించండి. మంత్రం కూడా చదువుకోలేకపోయినా ఐం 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 అంటూ ఐం అనే అక్షరాన్ని మీ పిల్లల చేత వీలైనన్ని సార్లు చెప్పించండి. అలాగే మీ పిల్లలు స్కూలుకు తీసుకువెళ్ళేటటువంటి స్కూల్ బ్యాగులో కొన్ని కందులు ఎర్రటి వస్త్రంలో మూటగట్టి మంగళవారం పూట ఆ మూట మీ పిల్లల స్కూల్ బ్యాగులో ఉంచండి. దాన్ని కదిలించకండి. అప్పుడు పిల్లలకి చదువు పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఐం అనే బీజాక్షరం వల్ల సరస్వతీదేవి అనుగ్రహం కలిగి విద్యలో బాగా రాణిస్తారు. అలాగే ఈ రోజుల్లో పిల్లలు చెప్పిన మాట వినకపోవటం అనే సమస్య ప్రతి ఇంట్లో కూడా ఉంది. పిల్లలు చెప్పిన మాట వినాలంటే, మొండితనం తగ్గాలంటే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు రాత్రిపూట పీచు తీసినటువంటి కొబ్బరికాయతో మీ పిల్లలకి ఏడు సార్లు దిష్టి తీయండి. ఏడు సార్లు క్లాక్ వైజు, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజు దిష్టి తీసి ఆ కొబ్బరికాయ కొట్టేసేయండి. అప్పుడు పిల్లలకు ఉన్నటువంటి మొండితనం చాలా వరకు తగ్గిపోతుంది. అయితే పదకొండు ఆదివారాలు, మూడు పౌర్ణములు, మూడు అమావాస్యలు మీ పిల్లలకి ఇలా కొబ్బరికాయతో దిష్టి తీసిన తర్వాత వచ్చే పౌర్ణమి రోజు శివాలయంలో పదకొండు మందికి మీ పిల్లల చేత పులిహోర ప్యాకెట్లు కానీ పెరుగన్నం ప్యాకెట్లు కానీ ఇప్పించండి. అప్పటి నుంచి మొండితనం తగ్గి చెప్పిన మాట వింటూ ఉంటారు. ఓం బుద్ధి సిద్ధి ప్రదాయ నమః అనే మంత్రం రోజు పదకొండు సార్లు చెప్పిస్తూ ఉన్నట్లయితే క్రమక్రమంగా మొండితనం తగ్గటానికి అవకాశం ఉంటుంది. అలాగే పిల్లలకి దిష్టి తగలకుండా ఉండటానికి, ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా ఉండటానికి పిల్లలకి ప్రతి ఆదివారము కూడా నిమ్మకాయకు సంబంధించి ఒక విధి విధానం పాటించండి. ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని తల దగ్గర నుంచి అరికాళ్ళ వరకు పైకి కిందకి ఇరవై ఒక్కసార్లు మీ పిల్లలకి ఇలా అనండి. అంటే తల నుంచి అరికాళ్ళ వరకు, అరికాళ్ళ నుంచి తల వరకు ఒకసారి, అలా ఇరవై ఒక్కసార్లు పైకి కిందకి నిమ్మకాయ తాకించి ఆ నిమ్మకాయ గట్టిగా నేల మీద కొట్టండి. అలా కొట్టినట్లయితే పిల్లలకు ఉన్నటువంటి దిష్టి దోషాలు, అన్ని రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. అలాగే చాలామంది బాగా కష్టపడి చదివినా ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఉంటారు. అర్హతకు తగిన ఉద్యోగం రావాలంటే ఓం వషట్కారాయ నమః అనే విష్ణు మంత్రాన్ని ప్రతిరోజు వీలైనన్ని సార్లు చదువుకోండి. కనీసం ఇరవై ఒక్కసార్లు ఓం వషట్కారాయ నమః అనే మంత్రం చదువుకుంటే అర్హతకు తగిన ఉద్యోగం లభిస్తుంది. నూట ఎనిమిది సార్లు చదివితే ఇంకా తొందరగా ఫలితం ఉంటుంది. ఈ మంత్రం వ్యాపారంలో అభివృద్ధికి కూడా విశేషంగా సహకరిస్తుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా అద్భుతంగా రాణించాలంటే ఓం వషట్కారాయ నమః అనే మంత్రం విశేషమైన శుభ ఫలితాలని ఉద్యోగ వ్యాపార రంగాల్లో కలిగిస్తుంది. అలాగే చాలామందికి తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ అవ్వాలనే కోరిక ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ కూడా ప్రతిరోజు ఓం కాలపాశధరాయ నమః అనే మంత్రం వీలైనన్ని సార్లు చదువుకోండి. ఓం కాలపాశధరాయ నమః నూట ఎనిమిది కానీ యాభై నాలుగు కానీ ఇరవై ఒక్క సార్లు కానీ రోజు చదువుకున్నట్లయితే తొందరగా అబ్రాడ్ వెళ్ళి సక్సెస్ సాధించగలరు. శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే ఆఫీసుల్లో కానీ, వ్యాపార సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ రహస్య శత్రు బాధలు, పైకి కనిపించే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ బాధలు పోవాలంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః అనే మంత్రాన్ని రోజు ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. ఇది ఆంజనేయ స్వామి నామం. ఓం హరిమర్కట మర్కటాయ నమః అని రోజు చదువుకుంటూ ఉంటే శత్రు బాధల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే శత్రు బాధలు లేకుండా, దిష్టి తగలకుండా సమస్త శుభాలు కలగాలంటే ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఏ రాశి వాళ్ళైనా ఏ నక్షత్రం వాళ్ళైనా ఎవరైనా సరే అమావాస్య రోజు ఎడమ కాలికి నల్లదారం కట్టుకోండి. ప్రతి అమావాస్యకి పాత నల్లదారాన్ని జిల్లేడాకులో ఉంచి కాల్చేయండి. జిల్లేడాకు దొరక్కపోతే మామూలుగా గ్యాస్ స్టవ్ మీద కాల్చేసి కొత్తగా నల్లదారాన్ని ఎడంకాలికి కట్టుకోండి. బయటికి వెళ్ళేటప్పుడు వెల్లుల్లిపాయ దగ్గర ఉంచుకొని వెళ్ళండి. అప్పుడు శత్రు బాధలు ఉండవు, దృష్టి దోషాలు ఉండవు, సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే ఆర్థికంగా కలిసి రావాలి అంటే వీలైనప్పుడల్లా శనివారం పూట రావి చెట్టు మొదట్లో ఆవు పాలల్లో బెల్లం ముక్క కలిపి ఆ పాలు పోయండి. ఆ తడి మట్టి కంఠం దగ్గర బొట్టులా పెట్టుకోండి. ఆ మట్టి ఇంటికి తెచ్చుకొని రోజు ఆ మట్టి తడుపుకొని మీ గొంతు దగ్గర బొట్టులాగా పెట్టుకోండి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆర్థికంగా బాగుండాలంటే శ్రీం అనే అక్షరం చదువుకోవాలి. శ్రీం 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 అంటే అది లక్ష్మీదేవి అక్షరం కాబట్టి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. అందుకే ఓం శ్రీం నమః ఈ చిన్న మంత్రాన్ని స్మరించుకుంటూ ఉంటే ధనపరమైన వ్యవహారాల్లో మంచి విజయం చేకూరుతుంది. జీవితంలో ఏ పెద్ద కష్టం వచ్చినా సరే దగ్గరలో రావి చెట్టు కింద కూర్చుని ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ అనే మంత్రం నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఎవరైనా సరే ఆ మంత్రం చదువుకుంటే మీ పెద్ద కష్టానికి వెంటనే సమస్యకి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఓం రామ్ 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 మమ విపదం నాశయ స్వాహ. రావి చెట్టు కింద కూర్చొని నూట ఎనిమిది సార్లు చదవండి. మంత్రజపం పూర్తి కాగానే మీ పెద్ద సమస్యకు చక్కటి పరిష్కార మార్గం కనిపిస్తుంది. ఇలా కలియుగంలో వచ్చేటటువంటి అనేక రకాలైన సమస్యలకి మంచి మంచి సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలన్నా, ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పాటించాల్సిన పూజల గురించి తెలుసుకోవాలనుకున్నా, అలాగే మాసాలలో ప్రాధాన్యత ఉన్న ప్రత్యేకమైన మాసాలు ఉంటాయి. అలాంటి మాసాల సందర్భంగా ఏ విధులు పాటిస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నా మా machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.